ఇండస్ట్రీ కలవడానికి వెళ్ళినప్పుడు సైకో గాడిని
ఒళ్ళు జుగుప్స వచ్చింది నాకు, నిజంగా బాధేసింది. సైకో గాడు అని చెప్పి మా లీడర్ని ఒకడు ప్రశ్నించాడు. ఆ లోఫర్ గారిని అడుగుతున్నా నేను, సైకో గాడు అని చెప్పినటువంటి లోఫర్ గారిని నేను అడుగుతున్నా, మా లీడర్ అడుగు పెడితే జనం ఏ రకంగా వస్తుందో ఒకసారి చూడు. ఈ రోజు పల్నాడులో, నిన్న ఒంగోలు జిల్లాలో, మన అనంతపురం జిల్లాలో, ఆ ముందు రోజు కర్నూలు జిల్లాలో, ఎక్కడికి పోతే అక్కడ, ఎక్కడ ఆయన అడుగు పెడితే ఆ జనం ప్రభంజనంలా వస్తున్నారంటే కారణం ఏంది? అటువంటి వ్యక్తిని పెట్టుకొని నువ్వు సైకో గాడని పిలుస్తావా? ఏ ధైర్యంతో నువ్వు మాట్లాడుతున్నావు నాకు అర్థం కావడంలా. అధికారం వచ్చిందని చెప్పి మదం ఎక్కి నువ్వు మాట్లాడుతున్నావా? అంటే నువ్వు అరెస్ట్ చేస్తావంటే, లేకుండా ఉంటే నువ్వు ఏమైనా ఇబ్బంది పెడతావంటే భయపడే వాళ్ళు ఉన్నారని చెప్పి భయపడించాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నావా? Even if it cost our lives, even if it cost our life, we are ready to fight against your arrogance. Mister, గుర్తుపెట్టుకో, నీ నాలుక నువ్వు కంట్రోల్ పెట్టుకోకుండా నీ ఇష్టానుసారం మాట్లాడితే సహించేటువంటి పరిస్థితి ఉండదు. నువ్వు ఏ రకంగా మాట్లాడతావు పదంతలు మేము మాట్లాడగలుగుతాం. నీ దగ్గర 10 మంది ఉంటే మా దగ్గర 100 మంది ఉంటారు, గుర్తుపెట్టుకో. మర్యాదగా మాట్లాడేది నేర్చుకో, సభ్యతగా మాట్లాడేది నేర్చుకో. ఈ రాష్ట్రానికి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి, ఈ రోజు ప్రజల హృదయాల్లో గూడుకునేటువంటి వ్యక్తిని కూర్చొని నువ్వు ఆ రకంగా సంబోధిస్తావే, నిన్ను ఎట్లంటే అట్లా పిలిచడం మాకు చేత కాదనుకుంటున్నావా? చాలించుకో ఇటువంటి చేష్టలన్నీ.